ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగంలో చివరి భాగం తెలుసుకుందాం. శ్రీ భగవాను వాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఈ విధంగా చెప్పెను. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. అర్జున, అసుర స్వభావం కలిగిన వాళ్ళ లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ఈవేళ నాకు ఇది లభించింది, ఇక ఈ కోరిక నెరవేరుతుంది, నాకింత ఆస్తి ఉన్నది, మరింత సంపాదించబోతున్నాను అన్న భ్రమలో ఉంటారు. అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరో అహమహం భోగి సిద్ధో అహం బలవాన్ సుఖీ. ఈ శత్రువును చంపేశాను, మిగిలిన శత్రువులను కూడా సంహరిస్తాను. నేను ప్రభువును, సుఖభోగిని, తలపెట్టిన పనిని సాధించే సమర్థుణ్ణి, బలవంతుణ్ణి, సుఖవంతుణ్ణి అన్న అజ్ఞానంలో ఉంటారు. ఆఢ్యోభిజనవానస్మి కో అన్యో అస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్యే ఇత్యజ్ఞాన విమోహితాః. నేను డబ్బున్నవాణ్ణి, ఉన్నత వంశంలో ఉద్భవించాను, నాకు సాటి అయిన వాడెవడూ లేడు, నేను యజ్ఞాలు చేస్తాను, దానాలిస్తాను, ఆనందం అనుభవిస్తాను అని వాళ్ళు అజ్ఞానంలో ఉంటారు. అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే అశుచౌ. అర్జున, అసుర స్వభావం కలిగిన వాళ్ళు అనేక విధాల కలువరిస్తారు. మోహవసులైన ఆ అసుర స్వభావం కలిగిన వాళ్ళు నిరంతరం కామభోగాలలోనే చిక్కుకుని చివరకు ఘోర నరకాల పాలవుతారు. ఆత్మసంభావితా శబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం.
తమను తామే పొగుడుకుంటూ వినయ విధేయతలు లేకుండా ధనమద గర్వంతో వాళ్ళు శాస్త్ర విరుద్ధంగా పేరుకు మాత్రం యజ్ఞాలు చేస్తారు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. అహంకారం, బలం, గర్వం, కామం, క్రోధం వీటిని ఆశ్రయించి అసూయాపరులైన వీళ్ళు తమ శరీరంలోనూ ఇతరుల శరీరాలలోనూ ఉంటున్న నన్ను ద్వేషిస్తారు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ అసురీష్యేవ యోనిషు. ద్వేషపూరితులు, పాపచరితులు, క్రూర స్వభావులు అయిన అలాంటి మానవాధములను మళ్ళీ మళ్ళీ సంసారంలో పడవేస్తుంటాను. అసురీం యోనిమాపన్నాః మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. కౌంతేయ, అసుర జన్మ పొందే అలాంటి మూర్ఖులు ఏ జన్మలోనూ నన్ను చేరలేకపోవడమే కాకుండా అంతకంత అధోగతి పాలవుతారు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తదా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కామం, క్రోధం, లోభం ఈ నరకద్వారాలు మూడు ఆత్మ వినాశానికి కారణాలు. అందువల్ల ఈ మూడింటిని విడిచిపెట్టాలి. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. కౌంతేయ, ఈ మూడు దుర్గుణాలను విసర్జించిన వాడు తనకు తాను మేలు చేసుకుని పరమపదం పొందుతాడు. యశాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. అర్జున, శాస్త్ర విధులను విడిచిపెట్టి తన ఇష్టానుసారం ప్రవర్తించేవాడు తత్వజ్ఞానం కానీ సుఖం కానీ మోక్షం కానీ పొందడు. తస్మాచ్చాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితం జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అర్జున, అందువల్ల చేయతగ్గదేదో చేయకూడనిదేదో నిర్ణయించుకోవడంలో నీకు శాస్త్రమే ప్రమాణం. శాస్త్ర విధానాలను తెలుసుకొని తదనుగుణంగా ఈ లోకంలో నీవు కర్మలు చేయాలి అని తెలియచేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీమద్భగవద్గీతలోని దైవాసుర సంపద్విభాగ యోగం అనే 16వ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.